విద్య, వైద్యం, ఉపాధి కల్పన దిశగా ఆలయ ఫౌండేషన్ సేవా కార్యక్రమాలను చేపడుతూ మరి ప్రజలను ఎంతో ఉత్తేజపరుస్తుందని ఆలయ ఫౌండేషన్ నిర్వాహకులు పరికిపండ్ల రాము పేర్కొన్నారు. ఆలయ ఫౌండేషన్ ఆధ్వర్యంలో రామగుండం కార్పొరేషన్ ముప్పై రెండవ డివిజన్ ఎల్బీ నగర్ కార్పొరేటర్ ఆలయ ఫౌండేషన్ సభ్యులు ఐతా శివ ఆదివారం ఉచిత కంటి వైద్య శిబిరాన్ని నిర్వహించారు. ఈ శిబిరానికి హాజరైన వారికి కంటి పరీక్షలు నిర్వహించి మందులను ఉచితంగా అందజేశారు. కంటి ఆపరేషన్ కి అవసరమైన వారిని దసరా పండుగ తర్వాత హైదరాబాద్ కు తీసుకువెళ్లి ఉచితంగా ఈ కంటి ఆపరేషన్స్ ను చేయించనున్నారు. ఈ సందర్భంగా కార్పొరేటర్ ఐతా శివకుమార్ తో కలిసి రాము మాట్లాడుతూ గత పన్నెండు సంవత్సరాల నుంచి ఆలయ ఫౌండేషన్ ద్వారా సేవా కార్యక్రమాలు చేపడుతూ వస్తున్నామంటూ తెలిపారు. తన తమ్ముడు నరహరి స్థాపించిన ఆలయ ఫౌండేషన్ ద్వారా తన సభ్యుడిగా ఉంటూ సేవా కార్యక్రమాలు చేపడుతూ రావడం జరిగిందని, ఇటీవల తన తండ్రి జ్ఞాపకార్థం బసంత్ నగర్ లో పరికిపండ్ల సత్యనారాయణ శంకర్ విజన్ ను స్థాపించి దాదాపు పదివేల మందికి ఉచిత చికిత్స, రెండు వేల మందికి కంటి ఆపరేషన్స్ నిర్వహించామని తెలిపారు. అయితే శివ కోరిన మేరకు ముప్పై రెండవ డివిజన్ ఉచిత కంటి శిబిరాన్ని నిర్వహించామంటూ వెల్లడించారు.
మా తమ్ముడు గత పన్నెండు సంవత్సరాల క్రితము ఆలయ ఫౌండేషన్ అనే ఒక సంస్థను స్థాపించి అందులో వాళ్ళ యొక్క మిత్రులు, క్లాస్మేట్స్ అయిన పిట్ట రమేష్, రాజేంద్ర గారు, తిరుపతి గారు, ఇట్లా ఇక్కడ చాలామంది ఉన్నారు. వాళ్ళతోని కలిపి మా కుటుంబ సభ్యులు, నేను, మా చిన్న తమ్ముడు శ్రీనివాస్, ఇట్లా మేము అందరము కలిసి ఆలయ ఫౌండేషన్ని ముందుకు తీసుకెళ్తూ ఇందులో మా తమ్ముడు విద్య, వైద్య, ఉపాధి ఈ మూడు రంగాలలో ఈ సేవలు కొనసాగించాలి ఈ యొక్క తెలంగాణ ప్రాంతంలో అని ఆయన గొప్ప సంకల్పంతో నడిపిస్తూ ఎన్నో సేవలు చేస్తూ, ఆ సేవలలో భాగంగానే పోయిన సంవత్సరం మా నాన్నగారి యొక్క పేరు మీద సంస్మరణ శ్రీ శంకర ఆలయ ఫౌండేషన్ శంకర విజన్ సెంటర్తోని మా నాన్నగారి పేరు మీద శ్రీ పరికిపండ్ల సత్యనారాయణ సంస్మరణ శంకర విజన్ సెంటర్ అని స్థాపించి అందులో ఎన్నో ప్రతి ఏ ఒక్క పేషెంట్ వచ్చినా, పేదవారు ఎవ్వరు వచ్చినా కూడా ఉచితంగా అన్ని రకాల టెస్టులు చేస్తూ వాళ్ళకి ఏ సమస్య ఉన్నా కూడా క్యాట్రాక్ట్ సర్జరీ వాళ్ళకి కావాలి అంటే వాళ్ళకు ఒక డేట్ ఇచ్చి వాళ్ళను బస్సు పెట్టి Hyderabad Shankara eye hospital is a multi speciality హాస్పిటల్లో వాళ్ళు బస్సు ఇచ్చి పంపించి అక్కడ మూడు రోజులు ఉంచి అక్కడ వాళ్ళకు టిఫిన్ కానీ, భోజనం కానీ, బెడ్ కానీ అన్ని ఫ్రీగా చేసి అక్కడ ఒక్క రూపాయి కూడా ఖర్చు లేకుండా చేసి మళ్ళీ మూడో రోజు మళ్ళీ హాస్పిటల్కి వస్తే అక్కడి నుంచి డిశ్చార్జ్ అవుతారు. సో దీని యొక్క ఖర్చు నలభై నుంచి నలభై ఐదు వేల పైన అవుతుంది. దీన్ని ఆలయ ఫౌండేషన్ తరఫున మనం ఉచితంగా చేస్తున్నాము. ఇప్పటి
గారి ఆదేశాల మేరకు స్వర్గీయ శ్రీ పరికిపండ్ల సత్యనారాయణ గారి స్మారకార్థం బసంత్ నగర్లో నిర్మించినటువంటి ఐ హాస్పిటల్ దాదాపుగా సంవత్సరంన్నర కాలంగా రెండు వేల ఆపరేషన్స్ చేయించడం జరిగింది. ఇందులో భాగంగా ఈరోజు మన ముప్పై రెండో డివిజన్ ఎల్బీ నగర్లో ఈ కంటి హాస్పిటల్ సంబంధించి క్యాంపు నిర్వహించాలని మా కోరిక మేరకు ఈరోజు ఇక్కడ ఈ క్యాంప్ నిర్వహిస్తూ ఉన్నారు. సో అన్నకు అన్న నరహరి గారికి ఈ సందర్భంగా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాం. అలాగే ఈ క్యాంపులో దాదాపుగా నలభై నుండి యాభై వేల రూపాయలు ఖర్చు అయ్యేటువంటి ఆపరేషన్స్ కూడా చేయించడం జరుగుతూ ఉన్నది. దాదాపుగా రెండు వందల యాభై మంది ఇప్పటికీ ఓపీ చూయించుకోవడం జరుగుతూ ఉన్నది. అందులో చాలా మందికి కూడా సర్జరీస్ అవసరమని ఐడెంటిఫై చేస్తూ ఉన్నారు. వాళ్ళందరినీ కూడా ఈ దసరా తర్వాత శంకర్ ఐ హాస్పిటల్కు తీసుకెళ్ళి, హైదరాబాద్ నార్సింగ్లో ఉన్నటువంటి హాస్పిటల్కి తీసుకెళ్ళి వాళ్ళందరికీ కూడా దగ్గరుండి మేమే సర్జరీ చేయించి తీసుకొని రావడం జరుగుతూ జరుగుతుంది.
ఈ కార్యక్రమంలో మల్లావజ్జుల విజయానంద్, కడమల్ల శ్రీహరి, రాగుల కిరణ్ కుమార్, బేని సంపత్ కుమార్, బుర్రా శ్రీనివాస్, రాజ్ కుమార్, బద్రి, సతీష్, టి రమేష్, తిరుపతి తదితరులు పాల్గొన్నారు. Take small break in city news.
Peddapalli జిల్లా గోదావరిఖని పారిశ్రామిక ప్రాంతంలో మొట్టమొదటిసారిగా అధునాతన టెక్నాలజీతో ఎంఆర్ఐ స్కాన్ సేవలు అందుబాటులో. First M R I in coalbelt area Krishna M R I scan centre. ఇరవై నాలుగు గంటలు emergency service. Krishna M R I scan centre, Lakshminagar, Godavarikhani. మా వద్ద M R I brain, whole spine, whole abdomen, M R C P, urogram, renal angiogram ఇవే కాకుండా బాడీకి సంబంధించిన అన్ని రకాల ఎంఆర్ఐ స్కాన్స్ మా వద్ద చేయబడును. Contact triple eight six two four six triple seven, double nine zero eight double five two nine two eight. Krishna neuro super speciality hospital, Lakshminagar, Godavarikhani. మొట్టమొదటిసారి న్యూరో ఫిజిషియన్ వైద్య సేవలు ఇప్పుడు మన గోదావరిఖనిలోని డాక్టర్ ఎండిడిఎం న్యూరో ఫిజిషియన్, మెదడు, వెన్నుముక మరియు నరాల వ్యాధుల ప్రత్యేక వైద్య నిపుణులు doctor Uma Dhiti, M B B S, fellowship in non invasive cardiology, clinical cardiologist, గుండె వైద్య నిపుణురాలు. Krishna neuro super speciality hospital, Lakshminagar, Godavarikhani.